కుంభమేళా గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ను ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. కుంభమేళా అంటే ఏమిటి? కుంభమేళా హిందూ మతంలోనే అత్యంత పవిత్రమైన మరియు ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన ఉత్సవం. ఇది ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి హరిద్వార్, ప్రయాగ్రాజ్, నాసిక్, ఉజ్జయిని అనే నాలుగు ప్రదేశాల్లో నిర్వహించబడుతుంది. ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి అర్ధ కుంభమేళా జరుపుతారు. అలాగే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళా జరుపుతారు ఫ్రెండ్స్. కుంభమేళా యొక్క ప్రాముఖ్యత ఏంటి? పురాణ కథ ప్రకారం సముద్ర మథన సమయంలో దేవతలు, అసురులు అమృతం కోసం పోరాడినప్పుడు అమృతం కలిగిన కుంభం నుంచి కొన్ని బిందువులు భూమిపై పడిన ప్రదేశాల వద్ద కుంభమేళా నిర్వహిస్తారు ఫ్రెండ్స్. పవిత్ర స్నానం అంటే ఏమిటి? కుంభమేళాలో గంగా, యమున, గోదావరి, కృష్ణా నదుల్లో స్నానం చేస్తే పాప విమోచనం కలుగుతుందని భక్తులు నమ్ముతారు ఫ్రెండ్స్. భారతీయ సంస్కృతి, భక్తి, ఆధ్యాత్మికతకి ప్రతీకగా లక్షలాది సాధువులు, యాత్రికులు ఈ ఉత్సవంలో పాల్గొంటారు. నాగ సాధువులు, ఇతర సాధువులు, భక్తులు ఈ సందర్భంగా గంగా నదిలో పవిత్ర స్నానం చేస్తారు ఫ్రెండ్స్. కుంభమేళా జరిగే ప్రదేశాలు ఏవి? హరిద్వార్, ప్రయాగ్రాజ్, నాసిక్ మరియు ఉజ్జయిని అనే నాలుగు ప్రదేశాల్లో కుంభమేళా జరుగుతుంది. కానీ మహాకుంభమేళా కేవలం ప్రయాగ్రాజ్లోనే మాత్రమే జరుగుతుంది ఫ్రెండ్స్. కుంభమేళా యొక్క ప్రత్యేకతలు ఏంటి? ప్రపంచంలోనే అతిపెద్ద మానవ సమూహం కూడిన ఉత్సవంగా గుర్తింపు పొందింది. యునెస్కో దీనిని మానవ జాతి ఆధ్యాత్మిక వారసత్వంగా గుర్తించింది. లక్షల మంది భక్తులు కల్పవాసం చేశారు ఫ్రెండ్స్. అనగా ఒక నెల పాటు గంగా నదికి సమీపంలో తపస్సు చేస్తారు. మహాకుంభమేళా ఒక తరానికి ఒకసారి మాత్రమే వచ్చే ఉత్సవం కాబట్టి భక్తులు ఈ మహోత్సవాన్ని అత్యంత పవిత్రంగా భావిస్తారు ఫ్రెండ్స్. ఈ సమయంలో గంగా, యమున, సరస్వతి సంగమంలో స్నానం చేస్తే అనేక జన్మల పాపాలు తొలగిపోతాయని నమ్మకం ఫ్రెండ్స్. యోగా, తపస్సు, సన్యాస ధర్మానికి ఇది మహా ఉత్సవంగా ఉంటుంది ఫ్రెండ్స్. భక్తుల రద్దీ ఎలా ఉంటుందంటే కుంభమేళకు దాదాపు పది నుంచి పదహైదు కోట్ల మంది భక్తులు హాజరవుతారు ఫ్రెండ్స్. అలాగే రెండు వేల పదమూడవ సంవత్సరంలో మహాకుంభమేళకు దాదాపు ముప్పై కోట్ల మంది భక్తులు హాజరయ్యారు ఫ్రెండ్స్. చివరగా మహాకుంభమేళ యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. కుంభమేళ అనేది భారతీయ మతపరమైన విశ్వాసాలను, భక్తి శ్రద్ధలను ప్రపంచానికి తెలియజేసే అద్భుతమైన మహోత్సవంగా జరుపుకుంటారు ఫ్రెండ్స్. ఇది మానవ జాతికి ఏకత్వం, విశ్వాసం, భక్తి అనే సందేశాన్ని ప్రసారం చేస్తుంది ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఇన్ఫర్మేటివ్గా, యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి మన ఫ్రెండ్స్కి కూడా తెలుసుకునేందుకు వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.